భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. ఒక్కొక్క పంటకు ఒక్కొక్క సమయం అనేది ఉంటుంది. విత్తనాలు నాటాలన్నా పంట ఏరాలన్నా కూడా చాలా రకాలుగా సమయానుకూలాన్ని బట్టి రైతులంతా కూడా ముందుకు వెళ్తున్నారు. అయితే మిరప, మొక్కజొన్న లేదా కంది పంటల్లో ఆ యొక్క విత్తనాలను ఎప్పుడు విత్తుకోవాలనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మరింతగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిరప పంట విషయానికి వచ్చినట్లయితే మిరప పంట నీటి వసతిని బట్టి జూలై నుంచి నారు పోసుకోవాలి. నేరుగా నారు తెచ్చుకొని నాటుకునే రైతులు సెప్టెంబర్ మొదటి వారం వరకు మొక్కలు నాటుకునేలా చూడాలి. మొత్తంగా ఆగస్టు నుంచి 5-6 వారాల్లో నాట్లు పూర్తి చేసుకోవాలి. విత్తన శుద్ధిలో ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మొక్కజొన్న విషయానికి వద్దాం. మొక్కజొన్న పంటను కూడా జూన్ నుంచి జూలై మూడవ వారం వరకు నాటుకోవచ్చు. స్వల్పకాలిక రకాలను జూలై ఆఖరి వరకు విత్తుకోవచ్చు. ఆరుతడి పంట కాదు కాబట్టి పూర్తి సాగునీటి వసతి ఉంటేనే పూనుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. మొక్కజొన్నలో కత్తెర పురుగు ఆశించకుండా విత్తన శుద్ధిలోనే జాగ్రత్తలు తీసుకోవాలి. తొలి దశలో విత్తనం ద్వారా ఆశించే తెగుళ్ల నివారణకు మ్యాంకోజెబ్ 3 గ్రాములు కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా కంది పంటను చూసుకున్నట్లయితే కందిని జూన్ రెండవ వారం నుంచి జూలై రెండవ వారం వరకు విత్తుకోవచ్చు. వర్షాధారితం కాబట్టి ఆగస్టు రెండో వారం వరకు మొక్కల సంఖ్యల పెంచి దగ్గరగా అచ్చులు వేసుకోవచ్చు. కందిలో ఆశించే తెగుళ్ల నియంత్రణకు విత్తన శుద్ధి చేపడితే మంచి ఫలితాలుంటాయి. కాబట్టి ఈ యొక్క సమయానుకూలాన్ని బట్టి పంటలను నాటుకుంటే రైతులు ఆశించిన దిగుబడులు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంచి కంటెంట్ ఉన్న వీడియోను 10 మంది రైతులకు షేర్ చేయండి. Thank you so much.